అందరికి నమస్తే, అస్సలం వాలేకుం, welcome to Saif Cars World. అన్న గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరు గుడ్ ఈవినింగ్. ఏం సాహెబ్ అన్న హైదరాబాద్ పోయినావు, మాకు చెప్పకుండా వెళ్ళిపోయినావు, ఏంది కథ కర్మ అనుకుంటారా? హైదరాబాద్ అసలు ఉండకూడదు కాదన్న, మళ్ళీ ఇంటికి వచ్చే వరకు నాకు ప్రాణం యుద్ధం ఉంటుంది. వచ్చినాం, సిల్వర్ స్టార్ని తీసుకొని ఫటాఫట్ వచ్చేసినాం. బట్ పోతే వీడియోలో అయితే టైం టైం పెట్టాలి. రేపు సండే ఉంది కాబట్టి ఎవరన్నా తీసుకోవాలనుకుంటే ఈ రోజు వెళ్తారు, తీసేసుకుంటారు. లో బడ్జెట్ కార్స్ కాబట్టి అయితే అప్లోడ్ చేస్తూనే ఉంటాం. స్క్రీన్ చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి Maruti S X four Z X I model two thousand eight top model car. ఈ కార్ని పెట్టిర్రు, బట్ ఇది రీ అప్లోడ్. ఇంతకుముందు మనం సెవెంటీ టూ థౌసండ్ పెట్టినాం, ఈసారి వచ్చేసి sixty five thousand five hundred. దాంట్లో కూడా slightly negotiable. Top end model, power steering, all power window, A C chill chill ఉంది. బట్ పోతే అలాయ్ వీల్స్ ఉన్నాయి, ఐదు కాదు అలాయ్ వీల్స్ ఉన్నాయి, ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, క్రూజ్ కంట్రోల్ ఉంది, న్యూ బ్యాటరీ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా? కార్ టాప్ ఎండ్ మోడల్ ఉన్నా బట్ పోతే ఎంహెచ్ పాసింగ్ ఉంది. తెలంగాణకు ఎన్ఓసి వచ్చింది, బట్ చేయించుకోవాలంటే ఆర్సీ వాల్యూ అయిపోయింది. అది పేపర్స్ అనేది అవ్వదు, దాని గురించి ఇసిపెట్టండి. అలాగే నడుపుకొని మీరు హ్యాండ్ ఫ్రీ చేసుకోవడం కోసం ఇటువంటి టాప్ మోడల్ కార్ల కోసం కూడా సెర్చ్ చేస్తుంటారు కాబట్టి మనం పెడుతున్నాం. చూడండి, కావాలంటే చేయించుకోవచ్చు, చేయించుకునే ఆప్షన్ ఉంది, ఎన్ఓసి ఉంది. బట్ మీకు ప్రైస్ ఎక్కువ అవుతుంది కాబట్టి మామూలుగా నడకను నడిపి స్క్రాప్లో వేసుకున్న మీకు fifty five fifty seven thousand వస్తాయి. ఓకేనా? మంచి రన్నింగ్ కార్ అన్న చూడండి, ఇంట్రెస్ట్ ఉంటేనే మూవ్ కండి, లేదంటే లైట్ తీసుకోండి. Two thousand eight two thousand twenty త్రీలో ఆర్సీ వ్యాలిడ్ అయిపోయింది. Car top end model only అరవై ఐదు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది, కొంచెం తగ్గిస్తారు. కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా వెయ్యి రూపాయలు ఫోన్ పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతాం. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ తీసుకుంటూ ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven పెట్టండి. మెడికల్ అందిద్దాం. ఇంకా డీటెయిల్స్ చెప్పట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ లేట్ అయిపోయింది లేట్ అయిపోయింది కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు వాట్సాప్లో పిక్స్ పెట్టమంటే పెడతా. ఓకేనా? ఉంటా రైట్. బెస్ట్ ఆఫ్ లక్ ఏమైనా అయితే రైట్.